గ్రీన్ కార్డ్ ఒకరు ఇద్దరు కాదు, అమెరికాలో ఉద్యోగం, వ్యాపారం కోసం వెళ్ళే ప్రతి ఒక్కరి కల. కానీ ఈ డ్రీమ్ కొద్ది మందికి మాత్రమే నెరవేరుతుంది. అయినా గ్రీన్ కార్డులు ఎందుకు అంత తక్కువగా ఇస్తున్నారు? అందులోనూ మనకన్నా వేరే దేశాలకు ఎందుకు ఎక్కువగా కేటాయిస్తున్నారు? అమెరికాకు మనం వ్యూహాత్మక భాగస్వామిగా ఉన్నాం. పైగా అక్కడ టెక్ పరిశ్రమలన్నీ మన నిపుణులపై భారీగా ఆధారపడ్డాయి. ఇతర రంగాల్లోనూ మన వాళ్ళు అందిస్తున్న సేవలు తక్కువేమీ కాదు. అలాంటప్పుడు అమెరికా మాత్రం మన వాళ్లకు గ్రీన్ కార్డ్ ఇవ్వడంలో ఎందుకు పెద్ద మనసు చేసుకోవడం లేదు? ఇప్పుడు ఇస్తున్న గ్రీన్ కార్డుల సంఖ్యను దాదాపు డబుల్ చేయాలన్న డిమాండ్ అక్కడ ఉన్నా ఎందుకు అది కార్యరూపం దాల్చడం లేదు? ఇలా చెబుతూ పోతే లెక్కలేనన్ని ప్రశ్నలు వస్తాయి. కానీ వీటిలో చాలా వాటికి ఎందుకు జవాబులు దొరకడం లేదు? అమెరికా గ్రీన్ కార్డ్ కావాలని చాలామంది కోరుకుంటారు. దీని వెనుక అసలు కారణం ఈ కార్డు వస్తేనే అమెరికా పౌరసత్వం తీసుకోవడం సాధ్యమవుతుంది. గ్రీన్ కార్డ్ వల్ల అమెరికాలో శాశ్వత నివాస హోదా దక్కుతుంది. ఆ తరువాత సిటిజన్షిప్కు మార్గం సుగమం అవుతుంది. కానీ ఇప్పటికీ మన దగ్గర నుంచి వెళ్ళిన వారితో పాటు వివిధ దేశాల నుంచి వెళ్ళిన వారిలో చాలామందికి ఈ గ్రీన్ కార్డ్ అందని మావి పండుగానే మిగిలిపోతుంది. నిజానికి గ్రీన్ కార్డ్ కోసం మన వాళ్ళు భారీగానే దరఖాస్తులు పెడతారు. కానీ అవి మాత్రం కొద్ది మందికే దక్కుతున్నాయి. గ్రీన్ కార్డ్ ఉంటే కలిగే ప్రయోజనాల వల్లే ఎక్కువ మంది దానిని కోరుకుంటారు. ఒక్కసారి కార్డు వస్తే అగ్రరాజ్యంలో శాశ్వత నివాస హోదా దక్కుతుంది. ఈ కార్డు ఉంటే జాబ్ మారినా ఇబ్బంది ఉండదు, బిజినెస్లు చేసుకోవడానికి సమస్య రాదు. ఇక అన్నింటికన్నా ముఖ్యమైనది ఈ కార్డు వచ్చిన ఐదేళ్లలోపే అమెరికా సిటిజన్షిప్ వచ్చే ఛాన్స్ ఉండడం. అందుకే ఎక్కువ మంది దీనికి మొగ్గు చూపిస్తున్నారు. ఒకసారి పౌరసత్వం వస్తే చాలు, తన కుటుంబ సభ్యుల కోసం గ్రీన్ కార్డుకు అప్లై చేయవచ్చు. దీనివల్ల కుటుంబం మొత్తం అక్కడే స్థిరపడడానికి అవకాశం లభిస్తుంది. అమెరికాలో గ్రీన్ కార్డులకు ఎక్కువగా అప్లికేషన్ పెడుతుంది రెండు దేశాలు. ఒకటి చైనా, ఇంకోటి మన దేశం. ఉద్యోగం పరంగా, కుటుంబం పరంగా గ్రీన్ కార్డులు పొందడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నా కొంతమందికే వస్తున్నాయి. దీంతో చాలామందికి నిరాశ తప్పడం లేదు. హెచ్ వన్ బి వీసాపై వెళ్ళే నిపుణులు గ్రీన్ కార్డ్ కోసం ఆశగా ఎదురు చూస్తుంటారు. గత ఏడాది ఇలా పద్దెనిమిది లక్షల మంది కాచుకొని కూర్చున్నారు. ఇందులో మన వాళ్ళు ఎంతమందో తెలుసా? దాదాపు పదకొండు లక్షలు. నిజానికి ఇంతమందికి ఈ కార్డులు రావాలంటే సంవత్సరాల కొద్దీ ఎదురు చూడాలి. దీనికి కారణం అమెరికా ఏటా లక్ష నలభై వేల మందికి మాత్రమే ఈ కార్డులు మంజూరు చేస్తుంది. ఇందులోనూ దేశాల వారీగా కోటా ఉంటుంది. అందుకే మనకు వచ్చే కార్డుల సంఖ్య తగ్గుతోంది. U S Citizenship and Immigration Services U S C I S report ప్రకారం కిందటేడాది అమెరికా సిటిజన్షిప్ను యాభై తొమ్మిది వేల మంది భారతీయులు మాత్రమే పొందారు. పర్సంటేజ్లో చూస్తే ఇది కేవలం ఆరు పాయింట్ ఏడు శాతం మాత్రమే.
అదే కిందటేడాది పన్నెండు పాయింట్ ఏడు శాతంతో లక్షా పదకొండు వేల ఐదు వందల మంది మెక్సికన్లు అమెరికా సిటిజన్షిప్ సొంతం చేసుకున్నారు. ఇక ఐదు శాతంతో నలభై నాలుగు వేల ఎనిమిది వందల మంది ఫిలిప్పీన్స్ దీనిని పొంది మూడో స్థానంలో నిలిచారు. అయినా మన జనాభాలో కనీసం పది శాతం కూడా లేని దేశాలకు ఎక్కువ ప్రాధాన్యత దక్కింది. కానీ నూట నలభై కోట్ల మంది జనాభా ఉన్న మనకు మాత్రం అంతటి ప్రాధాన్యత దక్కలేదని అర్థమవుతుంది. ఈ ఏడాది విషయానికి వస్తే మొత్తం పద్దెనిమిది లక్షల మంది అప్లై చేస్తే ఎనిమిది శాతం మందికి మాత్రమే ఈ కార్డులు దక్కే అవకాశం ఉందని అర్థమవుతుంది. అమెరికాలో మన వాళ్ళు జాబ్ చేస్తున్న వారిలో చాలా మందికి గ్రీన్ కార్డ్ రాలేదు. వారు దీనికోసం వెయిట్ చేస్తూనే ఉన్నారు. గ్రీన్ కార్డ్ పొందడంలో మరో సమస్య ఉంది. హెచ్ వన్ బి వీసాపై అక్కడ పనిచేసే వారి కోసం ఆ సంస్థే గ్రీన్ కార్డ్ కోసం అప్లై చేయాలి. ఒకవేళ అది వచ్చేలోపు ఆ ఎంప్లాయీ జాబ్ మారితే మళ్ళీ గ్రీన్ కార్డ్ కోసం ఆ ఉద్యోగి తరపున కొత్త సంస్థ యజమాని అప్లికేషన్ పెట్టాల్సి ఉంటుంది. అందుకే చాలామంది జాబ్ మారడం కన్నా గ్రీన్ కార్డును పొందడం పైనే ఎక్కువగా దృష్టి పెడుతుంటారు. ఒకే సంస్థలో ఎక్కువ కాలం పనిచేస్తుంటారు. నిజానికి అమెరికాకు నిపుణుల అవసరం చాలా ఉంది. కానీ దేశాల వారీగా కార్డుల కోటా వల్ల ఎక్కువ మంది ఉద్యోగులు తీసుకురావడానికి అక్కడి సంస్థలకు వీలు కావడం లేదు. పైగా అమెరికా మొత్తం జనాభా దాదాపు ముప్పై నాలుగు కోట్లు ఉంటుంది. ఆ దేశానికి ఇప్పుడు యువరక్తం కావాలి. సో నిపుణులైన ఉద్యోగులను ఎంత ఎక్కువగా తెచ్చుకుంటే ఆ దేశం అంత త్వరగా మరింత అభివృద్ధిని సాధించే ఛాన్స్ ఉంది. అందుకే గ్రీన్ కార్డుల కోటాను పెంచాలన్న డిమాండ్ పెరుగుతుంది. జనాభా ప్రాతిపదికన భారతీయులకు ఆ అవకాశం దక్కితే మంచిదే.